ముఖ్యమంత్రిగా పాలనాపరమైన నిర్ణయాల మీద దృష్టి పెట్టి సమీక్షలు, అధికారులతో ఎక్కడికక్కడ రివ్యూలు చేసుకుంటూ పూర్తిగా గవర్నెన్స్ మీదనే జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టినప్పుడు జనాల్లోకి రాలేదు, మొత్తం పరదాలు కట్టుకొని తిరుగుతున్నారు అని చెప్పి విపక్ష పార్టీల నుంచి విమర్శలు వచ్చాయి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి రావడం మొదలెట్టారో, సిద్ధం సభల పేరుతో భారీ బహిరంగ సభలు పెట్టి వాటికి విపరీతమైన క్రేజు స్పందన వచ్చిందో, ఒక్కసారిగా పూర్తిగా వార్ వన్ సైడ్ అయ్యి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు వేవ్ మల్లుకుంటూ వచ్చింది. అవి చూసి విపక్షాలు ఎలా కౌంటర్ ఇవ్వాలో తెలియక వాళ్ళు కౌంటర్గా కొన్ని సభలు పెట్టారు. దానికి Chandrababu, Pawan Kalyan ఉమ్మడిగా హాజరవ్వడం మొదలెట్టారు. పూర్తిగా తేలిపోయాయి. చివరికి నరేంద్ర మోదీ గారిని కూడా పిలిపించుకున్నారు. పూర్తిగా అటర్ ఫ్లాప్. ఈ మధ్యలో జగన్ సభలను తక్కువ చేసి చూడాలని ఏం చేశారు? లైవ్లోనే ఎడిటింగ్లని, విఎఫ్ఎక్స్ అని రకరకాలుగా ప్రచారం చేయడం మొదలు పెట్టుకున్నారు. అది కూడా లైవ్లో ఎడిటింగ్ ఎట్లా పాసిబుల్ అవుతుందిరా బాబు అని చెప్పి ఉల్టా వాళ్ళకే విమర్శలు అనేటివి ఎదురు దన్నుతూ వచ్చాయి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఈ నెల ఇరవై ఏడు నుంచి పూర్తిగా జనాల మధ్యకే వెళ్తున్నారు. జనాలతో ఇంటరాక్షన్, బహిరంగ సభలు, ర్యాలీలు, సమీక్షలు, రాత్రిళ్ళు కూడా అక్కడే బస, రాత్రిళ్ళు కూడా జిల్లాల్లోనే బస అయిపోయాయి. ఇప్పుడు దానికి ఎట్లా కౌంటర్ ఇవ్వాలి? జగన్ జనంలోకి వెళ్తే ఏ విధంగా క్రేజ్ ఉంటుందో మీకు నాకంటే కూడా Chandrababu, Pawan Kalyan కి ఎక్కువ తెలుసు జగన్ క్రేజ్ ఏ రేంజ్లో ఉంటుందని. పూర్తిగా పాజిటివ్ ఓటుతోనే నెక్స్ట్ ఎన్నికలను జగన్ ఎదుర్కొంటున్నాడు. మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటున్నారు. జగన్ పల్లెల్లోకి వెళ్తే, జగన్ క్షేత్రస్థాయికి వెళ్తే స్పందన ఎట్లుంటుందో మనం ఊహించనిది కాదు. మరి దానికి కౌంటర్గా ఏం చేయాలి? Chandrababu, Pawan Kalyan ఎక్కడ సభలు పెట్టాలి? ఎక్కడ క్షేత్రస్థాయికి వెళ్ళాలి? క్షేత్రస్థాయికి వెళ్ళి ఏం చెప్పాలి? జగన్ మంచి చేయలేదని చెప్పాలా? జగన్ మీ పొట్టగొట్టినాడని చెప్పాలా? జనాలు తిరగబడతారు. మరి ఇప్పుడు జగన్ ఈ ఇచ్చాపురం, ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పెడుతున్న సభలకు కౌంటర్గా మనం ఏం సభలు పెట్టాలి అని Chandrababu వ్యూహకర్తల బృందం అయితే తర్జన భర్జన పడుతుందట. చివరికి మరి ఎలాంటి ప్లాన్ ప్రకటిస్తారో, ఏ విధంగా జగన్ ఎదుర్కొనే క్షేత్రస్థాయిలోకి వెళ్తారో చూద్దాం.